జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే మన గమ్యం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలో.
My name is Yashasri. I am studying tenth class. I am telling a moral story. The Fox and the Lion. When the fox sees the lion, lion for the first time, he was slightly frightened and ran away and hid himself, hid himself in the woods. Next time, however, he came near the king of beasts. He stopped.
బెదిరిపోయిన కుక్క తెల్లబోయింది. ఇదేనా స్నేహం? ఇంకెందుకీ స్నేహం? వగచి వగచి కుక్క బిక్క చచ్చింది. చిన్నారి రాము, పసిడి దంతాల రాజా మంచి స్నేహితులు. ఒకరోజు రాముకి కల వచ్చింది. ఆ కలలో తెల్ల ఏనుగు రాజా రాముకి కనిపించింది. కలలో కనిపించిన రాజాకి దంతాలు కనిపించడం లేదు. దిగులుగా ఉంది. వెంటనే రాము అడవికి పోయి చూశాడు. ఒక దొంగ రాజాకి మత్తుమందు పెడుతున్నాడు.
My name is Naveen. I am studying in eighth class. I am going to read Ali, the engine driver. Ali is an engine driver. Look at his big black engine. His engine pulls a long train. This is his son, Ahmed. Ahmed has a, a small blue engine. Ahmed pushes his blue engine. Their house is near the railway line. Look at Ali. He is waving to Ahmed. Ahmed is waving back. You can.